Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం తెల్ల గోంగూర చూడండి, ఇది తెల్ల గోంగూర. ఈ తెల్ల గోంగూర దీంట్లో రొయ్యలు వేసుకుందాం. ఒక ఒక కట్ట తీసుకున్నా, ఇది ఒక కట్టకి ఒక హాఫ్ కేజీ రొయ్యలు, ఎన్నైనా వేసుకోవచ్చు. ఒక కేజీ ఒలిపిస్తే ఒక హాఫ్ కేజీ వచ్చినాయి. ఇట్లా మంచిగా రెండు మూడు సార్లు బాగా తెల్లగా కడుక్కుంటే వాసన పోతాయి. వాటిని అట్లా పక్కన పెట్టుకొని కాస్త సాల్ట్ వేసి పెట్టేసాను పక్కన. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సాల్ట్ వేస్తే బాగుంటుంది, వాసన పోద్ది. తర్వాత మనం ఈ గోంగూరని ఏం చేయాలంటే కొంచెం వాటర్ పోసే చూడండి, ఒక కప్పు ఒక్క కప్పు వాటర్ పోసాను. పోసి గోంగూర మంచిగా కాడలు లేకుండా ఇసుక లేకుండా దీన్ని ఉడకబెట్టుకోవాలి. చూడండి, దీంట్లో కడిగి వేసాను కదా. తెల్ల గోంగూర వేసుకుంటే బాగుంటుంది, ఎర్రది బాగుండదు. తెల్లది మనకు పచ్చళ్ళ గోంగూర అని అమ్ముతారు చూడండి, అది. దాంట్లో చూడండి ఒక గడ్డ ఉల్లి ఉల్లిపాయ, ఒక నాలుగైదు పచ్చిమిర్చి అట్లా మధ్యలో కట్ చేశాను. ఇప్పుడు ఇవి దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకొని వాటర్ కొంచెం పోసుకున్నాం కదా, స్టవ్ మీద పెట్టి ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చేదాకా పెట్టుకుంటే ఇట్లా పెట్టుకొని మనం బాగా ఇట్లా పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. చూడండి, కుక్కర్ పెట్టుకున్నాం కదా. ఈలోపు ఏం చేద్దామంటే బాండి తీసుకొని, బాండి కానీ మీకు సత్తు గిన్నె ఏదైనా సరే గిన్నె తీసుకొని దీంట్లో ఇవి వేసేసుకుందాం. ఇవి కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ వస్తాయండి. ఇవి మనం ఎన్నైనా వేసుకోవచ్చు, ఒక్క కట్టే కాబట్టి పావు కేజీ వేసుకున్నా సరిపోద్ది. ఇప్పుడు దీన్ని కాస్తే ఉప్పు వేస్తున్నా, మళ్ళీ తర్వాత మనం కూర వండుకునేప్పుడు వేసుకోవచ్చు. కాస్త పసుపు మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. దీన్ని కలిపేసి ఉప్పు పసుపు కాస్త కలిసేటట్టు కలుపుకొని, వాటర్ వస్తాయి కదా, దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. చూడండి వాటర్ ఎన్ని వచ్చినాయి, వాటర్ అన్నీ వెళ్ళిపోవాలి, ఇంకిపోవాలి, వాటర్ ఉండొద్దు. కాస్త హైలో పెడితే ఒక్క ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత హైలో పెట్టేసినామంటే వాటర్ అన్నీ ఇంకిపోతాయి. ఫుల్గా పెట్టేసేయాలి మంట. ఒక ఐదు నిమిషాలు మటుకు నెమ్మది ఉడకనివ్వాలి. హైలో పెట్టేస్తే నీళ్ళు ఇంకిపోతాయి. గోంగూర ఉడుకుతున్నది. ఒక మూడు నాలుగు విజిల్లు వస్తే గోంగూర మంచిగా మెత్తగా పేస్ట్ లాగా కావాలి. సో నీళ్ళన్నీ ఇనికిపోయినాయి, అదిగో అట్లా ఇనికిపోవాలి నీళ్ళు. నీళ్ళు పారబోయద్దు, ఎందుకంటే మనం రొయ్యలు ఉడకబెట్టిన నీళ్ళు పారబోస్తే దాంట్లో ఇవన్నీ వెళ్ళిపోతాయి మనకి. అందుకని ఫస్ట్ సిమ్లో పెట్టి తర్వాత హైలో పెట్టేస్తే అదిగో చూడండి పొడి పొడి అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. నెక్స్ట్ గోంగూర చూడండి ఉడికింది. ఈ ఉడికిన గోంగూరను పప్పు గుత్తితో బాగా మెత్తగా చేసుకోవాలి. పప్పు గుత్తి లేదు నాకు, అందుకని గరిటెతో చేస్తున్నా. మెత్తగా, ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్ లాగా కావాలి.
చూడండి, ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు గోంగూరలో కాస్త వాటర్ మిగిలినాయి, అందుకని కాసేపు స్టవ్ మీద పెట్టాయి. బాగా ఇట్లా పేస్ట్ చేసి కొంచెం వాటర్ ఉన్నాయని ఒక ఐదు నిమిషాలు ఇట్లా స్టవ్ మీద పెట్టా. పోయే పోసేప్పుడే కాస్త తగ్గించి పోసుకోవాల్సింది, కొంచెం ఎక్కువైంది. అందుకని ఈలోపు మనకి కూర తాలింపు అయ్యేసరికి అది ఉడికిపోద్ది. ఇందాకే మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందుకని దీనికి ఒక్క పచ్చిమిరపకాయ వేసే చాలు. ఎందుకంటే మళ్ళీ కారం వేస్తాం కదా. ఒక ఉల్లిపాయ ఇందాక దానికి వేసాము ఉడికేప్పుడు, ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే చాలు. ఇది కాస్త జీలకర్ర మెంతులు వేయించి చేసిన పౌడర్ ఇది. నేను నెలకు ఒకసారి ఇట్లా డబ్బా నిండా చేసుకుంటానండి. ఇది కొంచెం దీంట్లో వేసేసుకున్నాం. జీలకర్ర మెంతులు వేయించి పౌడర్ చేసిన అది కొంచెం అట్లా వేస్తే బాగుంటుంది టేస్ట్. గోంగూర కాబట్టి గోంగూర కాబట్టి కొద్దిగా అట్లా వేస్తే మెంతులు కదా మంచి టేస్ట్ వస్తుంది, జీలకర్ర మెంతులు. చూడండి దగ్గరికి అయిపోయిందా, అట్లా దగ్గరికి కావాలి. కాస్త అల్లం వెల్లిపాయ పేస్టు మిక్సీ పట్టేసరికి నీళ్ళు పోస్తే పలచగా అయిపోయింది. నేనేంటంటే ఎప్పటికప్పుడు మిక్సీ పట్టేస్తా కదా, చిన్న రోట్లో దంచుకుంటా, ఎక్కువ వాడం కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది, పసుపు వేసుకుందాం. ఇవి కాస్త నూనెలో వేగితే బాగుంటాయి, ఎందుకంటే మనం నూనె లేకుండా ఉత్త వాటర్లో ఉడకబెట్టాం కదా. ఒక్క ఫైవ్ మినిట్స్ సిమ్లో పెడితే కాస్త మగ్గుతాయి. చూడండి వేగిపోయినాయి కదా, అదిగో సిమ్లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేస్తే చాలు. ఆ పచ్చి వాసన అనేది పోవాలి, పోతే బాగుంటుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ అదంతా వీటికి ముక్కలకు పట్టాలి కదా, అందుకని ఇట్లా నూనెలో గోలిస్తే బాగుంటుంది మనకి. నెక్స్ట్ ధనియాల పొడి, వేయించి పౌడర్ చేసిన ధనియాల పొడి, కారం సగం స్పూన్ వేస్తున్న కారం, ఎందుకంటే మనం గోంగూరకు పచ్చిమిరపకాయలు వేసాము. ఇప్పుడు ఈ రొయ్యల వరకే కారం అట్లా లెక్కేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇవి వేగింది కదా, కారం వేగింది, ధనియాల పొడి వేగింది కదా. దీంట్లో రెండు టమాటాలు, ఒక రెండు టమాటాలు వేసి కాస్త ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుందాం. టమాటాలు వేస్తే బాగుంటుంది టేస్టు, ఎందుకంటే తెల్ల గోంగూర కదా. ఎర్ర గోంగూర అయితే టమాటా ఎక్కర్లేదు, ఇది తెల్లది కాబట్టి బాగా పులుపు ఉండదు, కాస్త పులుపు కాస్త ఒగరు ఉంటుంది. అందుకని ఒక రెండు టమాటాలు వేస్తే అదొకలాగా బాగుంటుంది టేస్ట్. ఉప్పు తర్వాత వేసుకుందాం. టమాటాలు కాస్త టమాటాలు ఎక్కడుంటే అక్కడ కాస్త ఇట్లా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఉప్పు ఇందాక గోంగూరకు చూసుకొని గోంగూరకు ఒక సగం స్పూను, రొయ్యలకు కలిపి ఒక సగం స్పూను, అట్లా ఆ లెక్క. గోంగూర పులుపు కాబట్టి స్పూన్ పడుతుంది, రొయ్యలకు హాఫ్ వన్ అండ్ హాఫ్ వేసే. మీరు చూసుకొని వేసుకోవచ్చు ఉప్పు. కొంచెం గరం మసాలా పావు టీ స్పూన్, ఎక్కువ అక్కర్లేదు. నేను మసాలాలు ఎక్కువ వాడను కాబట్టి మీకు తక్కువ చూపిస్తున్నా. పావు టీ స్పూన్ వేసా గరం మసాలా అంతే. ఏంటంటే అది నాన్ వెజ్ కాబట్టి. మీకు చాలా రోజులు అయింది నేను వీడియో చేసి. ఈ మధ్యలో ఎండాకాలం వచ్చింది కదా, కాస్త పనులు అయినాయి. ఎండుమిర్చి తెచ్చుకొని, తొడిమలు తీసుకొని, కారం పట్టించుకొని, పసుపు పట్టించుకొని, పచ్చళ్ళు పెట్టుకొని, కందిపప్పు తెచ్చుకొని విసురుకొని, పెసర్లు తెచ్చుకొని విసురుకొని, ఎండబెట్టుకొని చాలా పది పదిహేను రోజుల నుంచి కాస్త బిజీ అయిపోయినాం. అందుకని వీడియోలు చేయడం కాస్త లేట్ అయింది. ఇప్పుడు అయిపోయినాయి పనులు, కారం పట్టించేసా, పసుపు పట్టించేసా అన్నీ. ఇప్పుడు చిన్న ఇంకొక పని ఉంది, ఆవకాయ ఒక్కటి పెట్టుకోవాలి. అది మే వచ్చిన తర్వాత పెట్టుకుంటాం, మే నెలలో. అందుకని వీడియోలు కాస్త లేట్ అయిపోయినాయి చేయడం. ఇంకొక టూ మినిట్స్. మామూలుగా మీరు రొయ్యలు ఫ్రై చేసుకున్నప్పుడు ఈ మోడల్లో చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. ఇట్లా ఎప్పుడు ఇట్లానే చేస్తా. ఈసారి ఏంటంటే ఇక ఇట్లా గోంగూర ఈ పేస్ట్ నలిగింది కదా, ఈ పేస్ట్ దీంట్లో వేసేసుకొని తెల్ల గోంగూర పచ్చి రొయ్యలు సూపర్గా ఉంటుంది కూర. చాలామంది ఏం చేస్తారంటే వేరే కులాల వాళ్ళు ఎండు ప ఎండు రొయ్యలు ఉంటాయి చూడండి, ఎండు రొయ్యలల్లో పప్పు రొయ్య, మామూలు రొయ్యలు కాదు పప్పు రొయ్యలు. ఆ గోంగూర ఆ పప్పు రొయ్యలు వేసుకుంటారు, భలే ఉంటుంది. ఎండు కూడా, ఎండు అంటే చిన్నవి కాదు, పప్పు రొయ్య అని సపరేట్ దొరుకుతుంది. వాటిని కూడా ఇట్లా చేసుకోవచ్చు మనం. ఇప్పుడు కూర వేసాం కదా గోంగూర, కాస్త సిమ్లో పెట్టుకుంటే నెమ్మది ఉడుకుద్ది ఇట్లా. ఎందుకంటే మనకి దించేప్పుడు కూడా కూర ఇట్లా ఉండాలి అన్నంలో కలుపుకోవడానికి, రొట్టెలకి, జొన్న రొట్టెకి, చపాతీకి, దేనికైనా పెట్టుకోవచ్చు, భలే ఉంటుంది. సిమ్లో పెట్టాలి. ఇప్పుడు సిమ్లో పెడితే నెమ్మదిగా ఈ పులుపు అంతా, పులుపు కారం మనకి రొయ్యలకు పట్టుకోవాలి. చూడండి అట్లా ఒక్క ఫైవ్ మినిట్స్ అంతే. మూత పెట్టుకుందాం. తెల్ల గోంగూర పచ్చి రొయ్యల కూర సూపర్గా ఉంటుంది. మూత పెట్టేసుకుందాం. ఈ టైంలో మీరు ఉప్పు కారం కాస్త టేస్ట్ చూసి ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే ఇట్లా ఉడికేప్పుడు కలిపేసుకోవచ్చు. కొంచెం టేస్ట్ చూసి చూడండి, బాగుంటుంది. ఏమన్నా తక్కువ ఉంటే కలిపేసుకోవచ్చు. సిమ్లో పెట్టండి. ఈ ముక్కలకంతా మంచిగా గోంగూర అంతా పట్టాలి. చూడండి, సిమ్లో పెట్టేసి పెడితే అట్లా కాస్త ఉడికితే బాగుంటుంది. అయిపోయింది గోంగూర. చూడండి, ఇప్పుడు ముక్కలకి మనకి గోంగూర ఉప్పు కారం అంతా పడుతుంది రొయ్యలకి. చాలు, అయిపోయింది తెల్ల గోంగూరతో పచ్చి రొయ్యలు. పల్లెటూర్లలో అయితే మంచిగా పప్పు రొయ్య తెచ్చుకొని, ఎండు రొయ్యలు తెచ్చుకొని, ఎండు అంటే పప్పు రొయ్యలు పల్లెటూర్లలో బాగా వండుకుంటారు, అట్లా బాగుంటుంది. అది కూడా బాగుంటుంది. ఇట్లయితే డైరెక్ట్ మనం పచ్చి రొయ్యలు చాలా మంచిది కదా ఒంటికి ఇది. ఇటు రొయ్యలు సీ ఫుడ్, గోంగూర ఐరను మంచిది, హెల్త్కి చాలా మంచిది. మసాలాలు కూడా ఎక్కువ వాడలేదు నేను, కొంచెం అట్లా పావు టీ స్పూన్ వేసాను, అంతేనండి. కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. ఓకే.